కష్టాల్లో ఉన్న ప్రజలకు తమ వంతుగా అండగా నిలవాలనే ఆలోచన రావడం స్ఫూర్తిదాయకమని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. విజయవాడ వరద బాధితులకు ఏసీ కూరగాయల మార్కెట్ నుంచి వ్యాపారులు పంపుతున్న కూరగాయల లారీని జెండా ఊపి ఎమ్మెల్యే పంపించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ వరదలు వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు రాత్రి పగలు కష్టపడుతున్నారన్నారు. రాష్ట్రంలోనూ దేశంలోనూ పలువురు దాతలు ముందుకొచ్చి సాయం అందిస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో నెల్లూరు ఏసీ కూరగాయల మార్కెట్ వ్యాపారులు 30 టన్నుల కూరగాయలు పంపించడం సంతోషంగా ఉందన్నారు. లారీని జెండా ఊపి పంపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత భానుశ్రీ, మార్కెట్ వ్యాపారులు పాల్గొన్నారు.
ప్రాంతాల్లో ఎప్పుడూ లేనటువంటి వరద, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పత్రికలు చూస్తే, టీవీలు చూస్తే హృదయ విదారక వేదన. ఈ యొక్క ప్రతికూల పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత 10 రోజులుగా స్వయంగా ఆ యొక్క వరద సహాయ చర్యల్లో పాల్గొంటూ 74 సంవత్సరాల వయసును కూడా లెక్క చేయకుండా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వరద బాధితులకు ప్రపంచం అంతా కూడా అండగా నిలుస్తూ ఉంది. ప్రపంచం అంతా కూడా ఆ యొక్క అండగా నిలుస్తున్న తీరుని అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా వివిధ ప్రాంతాల నుంచి స్వచ్ఛంద సేవా సంఘాలు దాతలు ముందుకొచ్చారు. అందులో భాగంగా నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ పక్షాన వ్యాపారస్తులందరూ కూడా కలిసి 30 టన్నులు ఏదైతే ఆ యొక్క కూరగాయలు అందివ్వటం, ఈ యొక్క వాహనాన్ని పంపించడం మనస్ఫూర్తిగా ఏసీ కూరగాయల మార్కెట్.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.